అంటే ఏ క్షణంలో మీకు ఈ భావన కలిగింది అసలు?
ఓ చాలా సంవత్సరాల క్రితం స్వామి, చాలా సంవత్సరాల క్రితం.
చెప్పండి.
నేను చాలా ఛానల్లో చెప్పాను, టైం టేకింగ్ కాబట్టి నేను చెప్పలేను.
అదే అదే క్లుప్తంగా చెప్పండి.
ఏమైందంటే ఒకట తత్వం మనిషికి ఎట్లా వస్తుందంటే స్వామి, ఒక భక్తి, పండగల పూట ఒక ఆధ్యాత్మికంగా ఉంటారు, ఏదైనా డీజేలు పెడితే ఆధ్యాత్మికంగా ఉంటారు. మాకు మొదటి నుంచి ఏంటంటే శివుడు అంటే ఎమలేని ప్రీతి. శ్మశానంలోనే పడుకునేవాడిని పురాణపుల్లో. ఎందుకు పడుకునేవాడిని అసలు, ఈయన ఏంది వెరైటీ ఉన్నాడు అని చూసి, ఆ సర్పాన్ని చూసి, ఆ కాళ్ళను చూసి, ఆ రుద్రాక్షలను చూసి.
ఓకే.
శివుడిని చూడండి, అందరూ చూసి లెక్క వేరే ఉంటుంది, శివుడిది లెక్క వేరే ఉంటుంది.
ఓకే.
అందరూ ఒక రకంగా దర్శనం ఇస్తే స్వామి ఒక రకంగా దర్శనం ఇస్తాడు. మళ్ళీ ఈయన దర్శనం ఇచ్చేదంటే దుమ్ము ధూళిలోనే ఆ భిక్షాటన నడుకున్న వాళ్ళకే ఇస్తాడు, కుబేరులకు దర్శనం ఇచ్చినట్టుగా ఎక్కువ శాతంగా లేదు. కాబట్టి ఆయన very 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 finest వేలో ఉండడం నచ్చింది మాకు. అంటే సింపుల్. ఎందుకు అసలు సింపుల్గా ఉన్నాడంటే, నా ఆత్మలు, నేను పుట్టించిన ఆత్మలు, నేను పుట్టించుకున్న ఆత్మలు మళ్ళీ నా దగ్గరికి చేరుతాయని ఏ తండ్రన్నా శ్మశానంలో కూర్చుంటాడా స్వామి? పోనీ మన తండ్రులు ఉంటారా? మనం చూసే పుట్టుకకి మనం ఆ సమయం వచ్చే వరకు ఉండకపోవచ్చును. మరి ఆయన ఉన్నాడు అని అంటే ఆయన ఫిల్టరైజేషన్ చాలా చక్కగా చేస్తాడు, ఎవరిని వదిలిపెట్టడు, అందరినీ న్యాయబద్ధంగా నడిపించుకొని ధర్మస్థాపన చేస్తాడని అర్థం.
ఓకే.
కాబట్టి ఆయన దగ్గర నచ్చడానికి అదొక్కటి చాలు స్వామి. శ్మశాన నివాసుడు కూర్చొని ఎవరి కోసం కూర్చున్నాడు అంటే ఆత్మబంధం.
అంటే పెళ్ళైన తర్వాత కలిగిందా, పెళ్ళికి ముందే కలిగిందా?
ఓ పెళ్ళికి ముందే, నేను చిన్నప్పటి నుంచి శివభక్తున్నే కదా, ఇప్పటి నుంచి అంటే పెళ్ళైన తర్వాత కలిగింది ఇంకెక్కువ, పెళ్ళికి ముందు కలిగింది తక్కువ.
ఆహా. ఓకే.
అప్పుడు మేము యువకులమే, తిరుగుడు చేసుడు అన్నీ ఉంటాయి కదా.
అదే.
పెళ్లి తర్వాత కొన్ని బాధ్యతలు ఎట్లా అనిపిస్తాయి అంటే స్వామి, అలసిపోయిన సందర్భాల్లో దేవుడు ఉన్నాడా అనిపిస్తుంది, ఆనందంగా ఉంటే దేవుడు కనబడాడు.
అదే.
కానీ నాకేంటంటే ఆనందంగా ఉన్నా, అలసిపోయినా, ఏడ్చినా, నవ్వినా, దుఃఖంగా ఉన్నా ఆయనే కనబడతాడు. ఆయన కనబడినప్పుడు ఏం కనిపిస్తుంది తెలుసా మాకు? ఒక దారి కనబడుతుంది.
ఓకే.
కాబట్టి ఆ దారి కోసము, ఆయన ఇచ్చిన మార్గం కోసం సమాజాన్ని ధర్మం వైపు తీసుకొని పోవాలి అని అన్నప్పుడు, ముమ్మాటికి ఈరోజు మేము ధర్మాన్ని కలపాడాలి అని అన్న ఆలోచనలో ఎందరో భక్తుల్ని సంపాదించాం. సుమారు 40 లక్షల మంది ఉన్నారు ఫాలోవర్స్. వాళ్ళని ఎందుకు సంపాదించుకున్నాం? శివరుద్ర సాధు అబద్ధమైతే మీరు అన్నట్టుగా వచ్చావు కదా. కాబట్టి ఏంటంటే మనం చేసే పనులు సమాజం చూస్తూ ఉంటుంది.
ఓకే.
దాన్ని బట్టి మనము ఎందుకు ఎంచుకున్నారు, ఇందులో గెలిచారా, ఎందుకు చేయలేరా అనేది పరమాత్ముడి నిర్ణయం.
అంటే నాగా సాధువుల్ని, అఘోరాలను కలిసారా మీరు ఎప్పుడన్నా?
అలా ఉండదు. అఘోరాలని, నాగసాధువులని, మామూలు సాత్వికులని ఇంతమందిని కలిసాం. ఇదంతా ఊరికి గట్టింది కాదు. వాళ్ళందరితో పని లేదు నాకు.
అదే అదే.
నా పని అంతా ఏంటంటే మీకు చెప్పింది వెరీ ఫిల్టరైజేషన్. నాగసాధువులు మాట్లాడతారు, అఘోరాలు మాట్లాడతారు, పురోహితులు మాట్లాడతారు, సాధువులు మాట్లాడతారు, అందరూ మాట్లాడతారు. ఎవరైనా సమాజం బాగు కోసమే మాట్లాడతారు. కాబట్టి ఏంటంటే వాళ్ళని కలిసి ఫొటోస్ తీసి నాగసాధువుల్ని కలిసాము, అఘోరాలను కలిసాము. ఇంతటి ఆధ్యాత్మిక, ఇంతటి వాణిజ్య ప్రకటన అవసరం లేదు మనకి. ఎందరో వస్తారు. నేను లైవ్ ఛానళ్ళలో కూడా మాట్లాడారు కదా, కనెక్ట్ చేసినప్పుడు అఘోరాలు డైరెక్ట్ కాశీ నుంచి మాట్లాడుతున్నామని.
అదే.
ఈ నెట్వర్క్ అవసరం లేదు మనకి. మన నెట్వర్క్ మనం చూపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మేము శివభక్తులం. అదొక్కటి చాలు, అదొక్కటితోని పోవాలి.
ఓకే.
అఘోరాలను కలిసిన, కుంభమేళలో లక్షల మందిని కలిసాము.
ఇప్పుడు అందరూ నా కుటుంబమా? కానీ వాళ్ళెవరు అందరూ తెలుసా మిత్రమా? వాళ్ళందరూ మన బంధం, వాళ్ళందరూ శివభక్తులు, మనందరం శివభక్తులం, మిగతా వాళ్ళు విష్ణు భక్తులు.
అదే
చిన్నజీయర్ స్వామి గారు కూడా వెళ్ళి మునిగారు అందులో.
అదే.
శివభక్తుడే మునిగాడా అక్కడ? ఆయన మహావిష్ణు భక్తుడుగా.
ఇప్పుడు ఇన్ని తత్వాలు ఇంతమంది దేవుళ్ళు ఉన్నప్పుడు ప్రజలు కన్ఫ్యూజన్లో పడతారు కదా, ఎవరిని నమ్మాలి?
ప్రజలు కన్ఫ్యూజ్లో పడేశారు, పడలేరు. మీకు తెలుసా తక్షశీల పేరున్నారా?
అవును.
అంటే మన వేద పాఠశాల ఇప్పుడు ఉందా తక్షశీల? కాబట్టి ఏంటంటే మనము మన వెసులుబాట్ల గురించి అలవాటు పడుతూ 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 వచ్చి ఫ్లెక్సిబిలిటీస్ ఎన్నుకున్నాం. అదే జీవితం. ఏ రోజైతే నువ్వు కష్టంగా ఉండి ఉదయాన్నే లేచి రాముడు లాంటి వాడే వెళ్ళి విద్యాబుద్ధులు నేర్చుకున్నాడు కదా, మనం ఎందుకు నేర్చుకోం స్వామి? కాబట్టి ఏంటంటే విద్యా అర్హతల బుద్ధులకు నెంబర్ ఆఫ్ వచ్చాయనంటే నెంబర్ ఆఫ్లో ఏదైనా ఒకటి ఎన్నుకుంటామని వచ్చింది, అందుకే వచ్చింది.
అదే.
కానీ అంతకు మించి ఇదే పూజించాలి అదే పూజించాలని కాదు. మన దగ్గర ఉన్న ఆధ్యాత్మిక దారులు 100.
ఇప్పుడు దేవుడి గురించి మాట్లాడామండి, దెయ్యం గురించి మాట్లాడాల్సి వస్తే అసలు దెయ్యాలు ఉన్నాయా లేవా?
ఎందుకు లేవు? సాగర మద్రం ఎవరెవరికి జరిగింది? రాక్షసులకు దేవులకా, లేకపోతే మీ ఇంట్లోకి మా ఇంట్లోకి?
అంటే రాక్షసులకు దేవతలకు అనుకుందాం, రాక్షసులు అంతా దెయ్యాలు అనుకోవాలా?
రాక్షసులు దేవులు దయ్యాలే కదా మరి. దేవతలు ఉన్నాక దేవుళ్ళ మీద పైశాచికత్వం పొందినాక రాహుకేతు ఎవరు సార్? రాహుకేతులు ఎవరు? రాహుకేతులు అమృతాన్ని దొంగచాటకు వచ్చి తాగినప్పుడు శపిస్తే వాళ్ళు వచ్చేసి గ్రహాలలో పడ్డారు.
కానీ రాహునే మరి కాలభైరవుడు అని కూడా అంటున్నాం కదా.
అలా అన్నారు. ఏడన్నారు రుజువు ఉందా? లేదు. కాలభైరవుడు వేరు, రాహు వేరు. సర్పరూపంలో ఉన్న దాంట్లోనే వేల రకాల సర్పాలు, 1000 రకాల నామాలు ఉన్నాయి. సర్పం ఉన్నది కదా అని చెప్పేసి సర్పాన్ని మనం రాహుకేతువులని అన్నీ పోలుస్తామా? 5 రకాల సర్పాలు భూమండలాన్ని ఏలుతున్నాయి. ఆదిశేషు, కర్కాటేశ్వరుడు, వాసుకి, తర్వాత కాళీంద్రుడు, తర్వాత తక్షకుడు. వీళ్ళ జాతుల నుంచి వచ్చినాయే సర్పాలు. వాటికి అన్ని విలువలు ఉన్నప్పుడు సర్పం ఉంది కదా అని అలా అనకూడదు మనం.